హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే నేను మామిడికాయ పచ్చడి పట్టానండి. నేను 2 కొంచాల మామిడికాయ పచ్చడి అయితే పట్టాను. ఈ పచ్చడిలో పూర్తి వివరాలతో కొలతలతో సహా చెప్పాను. ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా వీడియో మరింత కొంతమందికి చేర్చబడుతుంది. సో ఆవకాయ పచ్చడి అంటేనే అందరికీ ఇష్టం కదండి. ఆవకాయ పచ్చడిని మనం ఎన్ని రకాలుగా ఎలాగైనా తినచ్చు. పప్పు, ఆవకాయ, ఆవకాయ ముద్దపప్పు, నెయ్యి, ఇంకా అసలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మామిడికాయని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకుని ముక్కలు అయితే కొట్టించేసుకోండి. ఆవకాయ ముక్కల్ని ఒక్కొక్కళ్ళు పెద్దగా కొట్టించుకుంటారు, ఒక్కొక్కళ్ళు చిన్నగా కొట్టించుకుంటారు. నేనైతే సరి సమానంగా కొట్టించుకుంటానండి. ఇలాగా కొట్టించుకున్న తర్వాత ముక్కల్ని అయితే శుభ్రంగా దాని మీద పొర ఉంటుందండి, ఆ పొర కూడా తీసేసుకుని శుభ్రంగా తుడిచేసుకుని గాలికి అయితే ఆరపోసుకోండి. ఇప్పుడు మనం మసాలా అయితే కలిపేసుకుందాం. ముందైతే నేను శుభప్రదంగా కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకున్నా అండి. అలాగే మనకి ఇప్పుడు 2 కొంచాల మామిడికాయ ముక్కలు కాబట్టి కొంచెం అంటే 8 తవ్వలండి. 8 తవ్వలకి 2 తవ్వల ఆవుపిండి, 2 తవ్వల కారము, ఒక తవ్వుడు సాల్టు, అలాగే కొద్దిగా మెంతులు, వెల్లుల్లిగడ్డలు ఇవన్నీ కలిపి వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే 2 కొంచాలు కాబట్టి నాకు అన్నీ 4 తవ్వల కొలత అయితే వేస్తున్నాను. ఇక్కడ 4 తవ్వల ఆవపిండి, 4 తవ్వల కారం, చేరు ఉప్పు, అలాగే కొద్దిగా మెంతులు, వెల్లుల్లిగడ్డలు ఇవన్నీ కలిపి నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. ఆవకాయకి సంబంధించి ప్రతి ఒక్కటి మనం ఎండలో పెట్టుకుని బాగు చేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి. ఆవాలు ఎండలో పెట్టి పొడి కొట్టుకున్నాను, సాల్ట్ కూడా ఎండలో పెట్టుకుని వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయ గడ్డలు ఎండలో పెట్టి పొట్టు తీసుకున్నవి, అలాగే మెంతులు ఇవన్నీ ఎండలో పెట్టినవే. శుభ్రంగా మనం ఎండలో ఎక్కడ తడనేది లేకుండా ఆవకాయ పచ్చడికి పొడిగా ఉండేటట్టుగా గిన్నెలు కూడా ఎండలో పెట్టుకుని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు 4 తవ్వలు ఆవుపిండి అయితే వేసాను. చేరు ఉప్పు అనేది వేసాను. చేరు అంటే 2 తవ్వలు. అన్నీ 4 తవ్వలు తీసుకుని ఉప్పు ఎందుకు 2 తవ్వలు తీసుకుంటున్నారు అనుకోవద్దు. ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేసుకున్న 4 తవ్వలు వేసుకుంటే మనం ఇంక తినలేమండి. ఉప్పు అనేది ఒక తవ్వుడు మట్టికినే పడుతుంది కొలతకి. మీకు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అంటే ముందే ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి, ఉప్పుగా అయిపోయిందని మళ్ళీ మనల్ని ఏం చేయలేము ఆ పచ్చడిని, అనవసరంగా ఉప్పు కష్టమైపోద్ది. సో నేను అందుకే ముందుగా ఒక తవుడు ఉప్పు అయితే వేసుకున్నాను. మరి మూడో రోజున కలుపుతాం కదండి, అప్పుడు మనం ఉప్పు తక్కువ అయినట్టయితే మళ్ళీ అప్పుడు మూడో రోజు కలిపేటప్పుడు మనం ఉప్పు కలుపుకోవచ్చు. సో అందుకే ముందుగా నేను ఒక తవ్వ మట్టుకునే కలుపుకున్నాను అనమాట.
ఇవన్నీ వేసుకుని చక్కగా పైకి కిందికి అలా మసాలాలు ఒక గిన్నెలో కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని నేను ఈ పచ్చడికి ఒక 5 లీటర్ల ఆయిల్ అయితే పడుతుందండి. నేను ఇప్పుడు 1 లీటర్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. వేరుశనగ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇదివరకు అయితే గానుగ నూనె వేసేవారు. ఇప్పుడు ఇంక నేను పచ్చళ్ళకి వేరుశనగ నెంబర్ 1 క్వాలిటీది తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు గిన్నెలో నూనె అయితే వేసేసుకుని అందులో మామిడికాయ ముక్కల్ని అయితే వేసుకుని ఈ కలిపినటువంటి మసాలాలో మనం కలుపుకుని మళ్ళీ మనం ఏదైతే పచ్చడి గిన్నెలో వేసుకుంటామో ఆ పచ్చడి గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇలా ఎందుకు చేసుకోవాలి అనుకుంటే కనుక, అంటే మా ఇంట్లో చేసే ప్రాసెస్ అండి ఇది. మా తాతయ్యలు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఇలాగే చేసేవారు. ముక్క అనేది తొందరగా పాడవకుండా గట్టిగా ఉంటుంది, పచ్చడి అనేది తొందరగా పాడవదు అని చెప్పేవారు. అందుకే నేను కూడా అలాగే చేస్తానండి పచ్చడికి. సో ఇప్పుడు నూనెలో అయితే ముక్కలను అలా తడిపేసుకుని మసాలాలు అయితే వేసుకుని వాటిని ఆ ఉప్పు కారం ఆవపిండి ఇవన్నీ పట్టేటట్టుగా చక్కగా అలా కలిపేసుకుని ఏదైతే మనం ఆవకాయ పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ముందుగా ఆ గిన్నెలో కూడా కొద్దిగా నూనె వేసి గిన్నె అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ ముక్కలను అయితే ఇలా వేసుకుంటున్నానండి. ఇలా చేయడం వల్ల పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇలాగా మొత్తం అన్నీ వేసేసుకుని కలిపేసుకుని చివరిలో మనం ఇంకొక ప్యాకెట్ ఆయిల్ అయితే వేసేసుకోండి. మిగిలిన నూనె మట్టికి మూడో రోజు కలిపేటప్పుడు నేను మళ్ళీ కలుపుతాను అనమాట. ఇదేనండి ఆవకాయ పచ్చడి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నేను చేసిన ఈ పచ్చడి తయారీ విధానం మీకు నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you. నేను పట్టిన ఆవకాయ పచ్చడి మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక మీ విలువైన మాటల్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలుపగలరు. Thank you. Keep watching. Bye.